ఓకే. సుగుణమ్మ, రండి, మీరు రండి. ఓకే, రండి, మీరు రండి. ధనలక్ష్మి. మేడం సహాయం చేయండి. మేడం గెలిచిన తర్వాత అందరిలాంటి మేడం నాయకురాలు కాదు, సేవకురాలని ప్రతి మీటింగ్లో చెప్తుంది. అన్ని కాలనీ అందరూ ఉంటారు, అన్ని కులాలు ఉంటారు.
రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజారిటీతో VPR square, VPR square అంటే
తున్నాడు నీ ప్యాలెస్ వైపే ఆడబిడ్డల గమ్యాన్ని కులకర్షి కొడుకుల మతమే విడిచేలా.
కోసమే ప్రశాంతమ్మ గారు వచ్చారు. అందరూ ముందుకెళ్ళాలి.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అందరం ఎన్నో సమస్యలు చెప్తున్నారు ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర. ముఖ్యంగా ఇప్పుడు కొడవలూరులో మెయిన్ రోడ్డుకి, I mean, అది రోడ్డుకి దగ్గరగా ఉంది ఆ ఊర్లన్నీ, కాలనీలన్నీ. ఆ కాలనీ వాసులు కూడా వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేక రోడ్లు లేక, సరైన వసతులు లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అది ఎన్నో సంవత్సరాల నుంచి గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాళ్ళందరికీ ఇళ్ళు వచ్చాయని చెప్పారు. ఒకే ఇంట్లో 4 కుటుంబాలు నివసిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరగనే జరగలేదు. ఇక్కడ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ స్థానిక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ 5 సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు 6 సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలీదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలీదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలియదు. మీలాగా సంస్కారం లేని మాటలు, జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంది అని చెప్పారు. అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక ప్లస్ ఇంకోటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం 5 సంవత్సరాలు సరిపోయింది. సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు. మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు, సో వాళ్ళతో సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన మాట్లాడుతున్నారు. కానీ మీకు ఒకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు.